అంటే మనం స్థితిగతులు ఇప్పుడు కొద్దిగా ఉన్నాయి. అది ఏ విషయంగా అయినా అండి, ఆర్థికంగా అయినా, కుటుంబంలో అయినా, చదువు పట్ల బిడ్డలు కూడా ఎంతో పరీక్షలకి ప్రయత్నిస్తున్నప్పుడు కూడా ఎక్కువ మార్కులు రావట్లేదని బాధపడుతూ ఉంటారు. అదేవిధంగా ప్రమోషన్ ట్రై చేస్తూ రావటం లేదని, గర్భఫలం లేని వారు మరి ముఖ్యంగా, అయ్యా నా పరిస్థితి ఇంతేనా, నాకు బిడ్డలు పుట్టరా, నా జీవితం ఇంకా ఈ నిందల అవమానాలతోనే నా జీవితం కొనసా ఇలాగే అయిపోతుందని బాధపడుతున్నారు కదండి. ప్రతి ఒక్కరు కూడా దేవుడిస్తున్న ఆ అద్భుతమైన మాట అండి. దేవుడి వాక్యంలో ఎంత శక్తి ఉంది, ఆమేన్. అది గనక నువ్వు గనక తప్పకుండా నువ్వు గనక విశ్వసించి నమ్మినట్లయితే నీ స్థితి ఇప్పుడు కొద్దిగా ఉందేమో, తుదకు మహావృద్ధి నేను ఇస్తానని సెలవిస్తున్నాడు. ఎందుకంటే విశ్వాసంతో గనక మనం నమ్మినట్లయితేనండి, పన్నెండు సంవత్సరాలు ఋతుగల సేవశ్రీ అక్కడ ఒక విశ్వాసంతో వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వస్త్రం చెంగు తాకగా ఎంతో అద్భుతంగా తను స్వస్థత పొందుకుందంటే తనలో ఉన్న విశ్వాసం ద్వారా. మనలో కూడా నా స్థితి కొద్దిగా ఉందేమో, నా తండ్రి ఏదన్నా చేయగలడు, పరమ తండ్రి ఏదన్నా చేయగలడు, ఆయన అతి శ్రేష్టమైన ఈ ఈవులు ఇవ్వగల సమర్థ గల తండ్రిని మనం కలిగి ఉన్నాం. మన బిడ్డలకి మనమే కొన్ని విషయాలుగా వాళ్ళు అడుగుతున్నప్పుడు చాలా మంచివి ఇవ్వాలని ఆశపడుతూ ఉంటాం. మీరు చెడ్డవారండి, మీ బిడ్డలకే ఇలా ఇవ్వాలని ఆశపడుతున్నారే, పరలోకమందున్న మీ తండ్రి అతి శ్రేష్టమైన ఈవులు మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు అంటండి. మనందరికీ కూడా ఆయన ఏ స్థితిగతుల్లో ఉన్నామో, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నామో, ఎటువంటి నిందల అవమానాలు గుండగా వెళ్తున్నామో ప్రతిదీ కూడా పూర్తిగా తొలగించి ఆయన మనందరికీ కూడా మొదట నీ స్థితి కొద్దిగా ఉందేమో బాధపడద్దు, చింత వేదన తొలగించుకో. నీ జీవితంలో ఎటువంటి కార్యం చూడాలనుకున్న ప్రతి విషయాల్లో కూడా తుదుకు మహాభివృద్ధిలోకి నడిపించగల దేవుడు నేనున్నాను. నువ్వు నమ్మినట్లయితే విశ్వాసం చూస్తావు అంటే విశ్వాసంతో నమ్మినట్లయితే ప్రతిదీ కూడా నువ్వు కార్యం చూస్తావని చెప్పి ఎలా అయితే చనిపోయిన లాజర్ని అక్కడ మార్తతో పలిగున్నాడు, మన జీవితాల్లో కూడా ఆయన నమ్మినట్లయితే మన పట్ల తుదుకు మహాభివృద్ధిలోకి నడిపించి ఉద్యోగంలో, వ్యాపారంలో, చదువు పట్ల గాని గొప్ప గొప్పగా నాయన తండ్రి ఎటువంటి విషయాలకు కార్యాలు జరగాలని ఆశపడుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా గర్భఫలం లేని వారికి కూడా సంపూర్ణంగా గర్భఫలం దయచేయబడును కాక మనస్ఫూర్తి కోరుకుంటూ ప్రతి విషయాల్లో కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మదేవ, మా పరిస్థితులు మొదట స్థితి కొద్దిగా ఉన్న తుదుకు మహాభివృద్ధిలోకి నడిపిస్తానన్న వేసే అది ఎటువంటి విషయమైనా సరే నీకు అసాధ్యమైంది అంటే ఏదీ లేదు, సమస్తము సాధ్యమే. నమ్ముట నీ వల్ల అయితే నమ్మరికి సమస్తము సాధ్యమే అంటున్నావు వేసే మేము పూర్ణ విశ్వాసంతో నమ్ముతున్నాం వేసే మేము అడిగిన వల్ల రూఢిగా పొందుకున్నాను, మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మా పట్ల గొప్ప కార్యాలు జరిగించినందుకే నేను గనపరిచే కృప మాకు దయచేయమని, నేను గనపరిచిన వారిని మమ్మల్ని కూడా గనపరుస్తాను మనస్ఫూర్తిగా నమ్ముచున్నది. నేను యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి.